Hello friends, welcome back to Anshu's World. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ జంతికలండి. వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి మనం రకరకాల పిండి వంటలు చేసి పెడతాం కదా, ఆ పిండి వంటల్లో ఇదొక రకం అండి. నిన్న సున్నుండలు చేశాం కదా, అలాగే ఈరోజు ఇంకొక పిండి వంట చూపించబోతున్నాను. జంతికలు చాలా ఈజీ ప్రాసెస్లో క్విక్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ మనం బియ్యం పిండిని ఇలా ఆడించి పెట్టుకోవాలండి. ఈ బియ్యం పిండిని నేను ఎలా ఆడించుకున్నానంటే ఇప్పుడు చెప్తాను చూడండి. ముందు రోజే మనం బియ్యంని నానబెట్టుకొని ఆరేసుకోవాలండి. డ్రై అయ్యాక లైట్గా రోస్ట్ చేసుకోవాలి. వాటిలో నేను ఏమేమి వేసానంటే మినప్బాలు వేసానండి. మినపప్పును కూడా రోస్ట్ చేసుకున్నాను, పప్పులు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేయించుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఆడించుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఆడించుకోవాలి, గరగరగా ఆడించుకోవద్దండి, కొంచెం సాఫ్ట్గా ఆడించుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దాం, వచ్చేయండి. పౌడర్ని ఒక బౌల్లో తీసుకోవాలండి. పౌడర్ మనం కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత తీసుకోవాలి. నేను జస్ట్ ఒక టెన్ అలా వస్తే చాలు అనేసి కొంచెం కన్సిస్టెన్సీ చేస్తున్నానండి. జస్ట్ అమ్మవారికి పెట్టేకి మాత్రమే పౌడర్ని తీసుకోవాలి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా క్విక్గా చేసుకోవచ్చు అండి. చాలా ఇంట్లో మనకి వంటింట్లో దొరుకుతాయి కదా, ఆ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది ఈ రెసిపీ. దీంట్లోకి నెక్స్ట్ మనం వేసేది జీలకర్ర అండి. మనకి ఆప్షనల్గా దీంట్లో నువ్వులైనా వేసుకోవచ్చు, వామైనా వేసుకోవచ్చు అండి. వాము మనకు డైజెషన్కి అందుకు చాలా మంచిది, జీలకర్ర కూడా చాలా మంచిదండి. ఈ రెండు కాదు అంటే స్కిప్ చేసేసి నువ్వులైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలండి. నేను చెప్పాను కదా ఫస్ట్ పిండి గ్రైండ్ చేసుకున్నప్పుడే వేసుకోవచ్చు అనేసి. అక్కడ కనుక స్కిప్ చేసి మర్చిపోయి ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు అండి. అక్కడ వేసుకుంటే ఇక్కడ వేసుకోవద్దు. నేను అక్కడ మర్చిపోయాను, అందుకే ఇక్కడ తీసుకుంటున్నానండి. దానికి తగినంత సాల్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి లైట్గా కారం పొడి తీసుకోవాలండి. మనకి కొంచెం స్పైసీగా అనిపిస్తుంటుంది తినేటప్పుడు. కొంచెం లైట్గా half spoon or one spoon తీసుకోవాలి, కన్సిస్టెంట్ పట్టి. కారం తీసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే సీక్రెట్ అండి, ఎవరికి తెలియదు. లాస్ట్ కొంచెం సోడా పొడి తీసుకోవాలి. అందరూ వద్దు అంటారు, బట్ కానీ సోడా పొడి వేసుకుంటే కొంచెం క్రంచీనెస్ అనేది వస్తుంది, కొంచెం బాగా పొంగుతాయి అంటారు, బాగా వస్తాయండి క్రంచీగా. లైట్గా మనం దోశ బ్యాటర్లో ఎలా వేస్తామో అలా కొంచెం తీసుకోవాలి అంతే. నెక్స్ట్ గోరువెచ్చగా ఆయిల్ కాంచుకొని పోసుకోవాలండి. లైట్గా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు నెక్స్ట్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ కూడా హీట్ చేసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ చేసుకున్నామంటే బాగా రావండి. లైట్గా ల్యూక్ వామ్గా చేసుకోవాలి. చేసుకొని వాటర్ వేసుకొని లైట్గా మనకు కన్సిస్టెన్సీ ఎలా పడుతుందో అలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. లమ్స్ లమ్స్ లేకోకుండా నీట్గా మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మొత్తం కలిపేసుకోవాలి నీట్గా అన్నీ కలిసేలాగా.
ఒకేసారి వేసేస్తే అది కొంచెం వాటరీ వాటరింగ్ అయిపోతుంది, అలా ఉండకూడదు. మనకి చపాతీ బ్యాటర్ ఎలా ఉంటుంది అలాగే కలుపుకోవాలండి. చూపిస్తున్న విధంగా కలుపుకోండి, లైట్గా వేస్తూ వేస్తూ కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా చపాతీలాగా అయితేనే దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం మనము. పిల్లలకి బయట జంక్ ఫుడ్ అవన్నీ పెట్టడం చాలా హార్మ్ఫుల్ అండి బేబీస్కి. చూడండి, నేను అంశుకైతే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను తనకి. ఇలాంటివి ఎప్పుడన్నా వాళ్ళకి ఈవినింగ్ టైం స్నాక్స్ అలా ఏమన్నా అడిగినా ఇస్తే చాలా మంచిది. బయట ఫుడ్ అవాయిడ్ చేసేసి ఇలాంటివి చేసి ఇస్తూ ఉండండి ఇంట్లో పిల్లలకి, చాలా మంచిదండి. చూసారు కదండి, ఇప్పుడు ఇలా జంతికలు ఒత్తుకునే ఉంటుంది కదా, దాంతో ఒత్తుకోవాలండి. ఈ అచ్చులు ఇప్పుడు కాలంలో ఎవరి ఇళ్ళల్లో ఉన్నాయి చెప్పండి? అప్పుడు కాలంలో అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కన్ఫామ్గా ఉండేవండి. ఇప్పుడు రేర్గా ఎవరన్నా మనకి గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ ఇళ్ళల్లో అయితే పక్కా ఉంటాయి. ఇప్పుడు కాలంలో వీటిని ఎవరంతగా యూజ్ చేయట్లేదు. ఏమున్నా బయట ప్యాకింగ్స్ చేసి ఉంటారు కదా, అవి తెచ్చుకొని మనం తింటుంటాము. లేదు, ఇలాంటివి యూజ్ చేసి ఇలాంటివి చేసి పెడితే చాలా మంచిది పిల్లలకి. చూసారు కదండి, ఫస్ట్ ఇది తీసుకొని మొత్తం ఎడ్జెస్కి సైడ్స్ అంతా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. మనం యూజ్ చేస్తున్న దానికి కింద కూడా అప్లై చేసుకోవాలి. మనం ఈ పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, కన్సిస్టెంట్ ఎంత పడుతుందో దాంట్లో అంత తీసుకోవాలి. మొత్తం ఆయిల్ అప్లై చేసి తీసుకోవాలండి, లేకుంటే ఎడ్జెస్ స్టిక్ అయిపోతాయి, సైడ్స్ అంతా మనకు రాదు, అప్పుడు పిండి అతుక్కుపోతుంది అంతా చుట్టూ. నేను చూపిస్తున్న విధంగా దాంట్లో ఎంత పడుతుందో అంత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. చిన్నప్పుడు మా మమ్మీ పిండి వంటలు చేసేటప్పుడు నేను ఓ తెగ మారం చేసేదాన్ని, నేను చేస్తా నేను చేస్తానని. బట్ ఇప్పుడు పెళ్ళైన తర్వాత అన్నీ మొత్తం మనమే చేసుకోవాలి. అప్పుడు వద్దన్నా చేయను అనేవాళ్ళము, ఇప్పుడు నేను చేయను అన్నా మనమే చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం పేరెంట్స్ కదా, మన పిల్లలకి ఇలాంటివన్నీ చేసి తినిపిస్తూ ఉండాలి, వాళ్ళకి ఈ టేస్ట్లు తెలియాలి. ఇప్పుడు జనరేషన్లో బయట గోబీ పానీపూరి అవే తింటున్నారు. అలా లేకోకుండా ఇలాంటివి కూడా వాళ్ళకి టేస్ట్ చేపిస్తూ ఉండాలి. ఇలా పెట్టుకొని మొత్తం ప్రెస్ చేసేసుకోవాలండి.
నెక్స్ట్ ఇక్కడ సైడ్ కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాం కదా, అది హీట్ అయిన తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలండి. నేను ట్రై చేశాను, నా వల్ల కావట్లేదు, నాకు చేతి హీట్ అవుతుంది, అందుకు నాకు మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారండి. ఇప్పుడు మీరు ఏదన్నా చేస్తున్నారు, ఫ్రంట్కి స్టెప్ వేస్తున్నారంటే ఎంతమందికి మీకు హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు చెప్పండి. మా హస్బెండ్ అయితే నాకు చాలా సపోర్టివ్గా ఉంటాడు, బాగా హెల్ప్ చేస్తారండి కుకింగ్లో అయినా. నాకు ఏదైనా కొంచెం కష్టంగా ఉందంటే తను వచ్చి హెల్ప్ చేస్తాడు. నేను వీడియో తీస్తున్నా, తను చేస్తున్నాడు. ఇప్పుడు చూసారు కదండి ఎలా చేసుకోవాలో. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు. మా ఆయన చూడండి ఎంత డిఫరెంట్ షేప్లో వేసేసారో. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా బ్లాక్ అయిపోతాయి, కానీ టేస్ట్ ఉండదు. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకొక షేప్ చేస్తున్నానండి, స్టార్ షేప్ చెక్కలాగా వేస్తున్నానంటే. ఇందాక జంతికలు అయిపోయాయి కదా, ఇప్పుడు చెక్కలాగా వేస్తున్నాను. ఇలాంటివి ఉండడం వల్ల మనం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేసుకోవచ్చు. అదే బయట అయితే ఏదో చూసిందే తీసుకొచ్చుకోవాలి, కానీ మనకి ఇంట్లో చేసుకునేదైతే టేస్టీగా మనం ఇంట్లో వాడే ఆయిల్తో రిపీటెడ్గా యూజ్ చేసింది కాకోకుండా మంచి మంచి దానిలతో చేసుకోవచ్చు. అమ్మవారికి పెట్టేది కదండి, చాలా ఫ్రెష్ అండ్ నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను ట్రై చేస్తాను, తీయండి నేను చేస్తున్నాను చూసారా, ఇవి నేను వేస్తున్నానండి. బట్ షేప్ అవుట్ అవుతున్నాయి, బట్ ట్రై చేస్తూ చేస్తూ అలవాటు అవుతుంది కదా. అలాగే ఇది చెప్తే మా మమ్మీ ఒకటి చెప్పిందండి, నీకు అలా షేప్ రాకోకుంటే మన ఇంట్లో పేపర్ ఓల్గా పేపర్ ఉంటుంది కదా, అది లేకోకుంటే మనకు ఫ్రీడమ్ ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ పేపర్నైనా కట్ చేసుకొని ఇలా షేప్స్ వేసుకోవచ్చు అని చెప్పింది. ట్రై చేశానండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఎవరికన్నా డైరెక్ట్ ఆయిల్ మీద వేస్తుంటే చేతికి హీట్ అవుతుందన్నా ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది షేప్. నేనే చెప్తున్నాను కదా, చాలా బాగా వస్తున్నాయి చూసారు కదండి. డైరెక్ట్గా హ్యాండ్లీకి అలా తీసుకొని ఆయిల్లోకి డ్రాప్ చేయడమే, చాలా ఈజీగా అయిపోయింది. క్విక్గా అనిపించింది నాకు ఈ పని చేసింటే. ఇప్పుడు ఇలా తీసేసుకోవడమే అండి. ఇంకా మీరు ఏమేమి పిండి వంటలు చేస్తున్నారు అమ్మవారికి వరలక్ష్మి వ్రతంకి పెట్టేకి నాకు కామెంట్ చేయండి. టుమారో ఇంకా ఫుల్ వ్లాగ్ వచ్చేస్తుంది. అమ్మవారికి తొమ్మిది రకాల పిండి వంటలు చేసేవి అన్నీ చూపిస్తున్నానండి, అందరూ చూడండి తప్పకుండా. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి ఇంకా ముందు ముందుకు వెళ్ళేలాగా చూడండి. మీకు ఎలాంటి వంటలు కావాలన్నా నేను చేసి పెడతాను, కామెంట్ చేస్తే. చూసారు కదండి ఎంత క్రంచీగా ఎంత సాఫ్ట్గా అయ్యాయో. నేను ఇలా త్రీ టైప్స్ చేసుకున్నానండి. చూసారుగా పట్టుకుంటేనే ఎంత సాఫ్ట్గా విరిగిపోతున్నాయో, చాలా క్రంచీగా వచ్చాయండి. మా అంశు నేను కొన్ని పక్కకు తీసి పెట్టాను, అవి అంశుకి ఇచ్చాను, తింటుంది, చాలా బాగున్నాయి. Thanks for watching. Subscribe to my channel for more updates.